కావలి నియోజకవర్గ ఆర్యవైశ్య నాయకులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడుతూ, కావలి ఆర్యవైశ్య సామాజిక వర్గంపై నమ్మకంతో పార్టీ అభివృద్ధిలో భాగస్వాములను చేస్తూ పదవులు కేటాయించిన మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఆర్యవైశ్య తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే కావ్యాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. గత ఎన్నికల నుండి నేటి వరకు పార్టీ విజయానికి కృషి చేసిన ఆర్యవైశ్య నాయకులను గుర్తించి వారికి తగిన గౌరవం మరియు పదవులను కట్టబెట్టడం కృష్ణారెడ్డి గొప్పతనమని, మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మరియు కావలి నియోజకవర్గ అభివృద్ధికి మేమంతా అహర్నిశలు శ్రమిస్తామని, ఈ అవకాశాన్ని కల్పించిన ఎమ్మెల్యేకి మేమంతా రుణపడి ఉంటామని అన్నారు. ఆర్యవైశ్యులకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ఎమ్మెల్యే అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ ఆర్యవైశ్య నాయకులు తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య అధ్యక్షులు తటవర్తి వాసు, కొండబిట్రగుంట ఆలయ కమిటీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి, అమరా వేదగిరిగుప్తా, తిరువిధి ప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రాలేదంటే ఎందుకు వస్తుంది? నేను 43 సంవత్సరాలు ఉన్నాను పార్టీలో. చిన్నప్పటి నుంచి జెండా మోసా. నాకే పదవులు రాలేదే. మేము ఏ రోజు పత్రికా ముఖంగా విమర్శించలేదే. ఏ రోజు సాటి ఎమ్మెల్యే కానీ సాటి నాయకుడిని కానీ విమర్శించకపోతే పదవులు వస్తాయా? ఓపిక పట్టాలి. కొంతకాలం ఓపిక పడితే పదవులు వాటంతటయ్యే వదిలిస్తాయి. నేను కావలిలో ఉండేటువంటి మేజర్ పోస్టులన్నీ చేశా, కానీ పార్టీ 43 సంవత్సరాల ముందు నాకే పదవి లేదు. నేను ఎప్పుడు విమర్శించలే. కాబట్టి మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు సమర్థతను గుర్తించి సమర్థులైన ప్రతి ఒక్కరికి వారి వారికి తగినట్టుగా ప్రాధాన్యత పరంగా.
ప్రెస్ మీట్ ఏమనగా, మన కూటమి ప్రభుత్వం టీడీపీ, బీజేపీ, జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన ఆర్య వైశ్యులకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. దానిలో ఏంటంటే, ముందుగా నిన్న జరిగినటువంటి నామినేటెడ్ పోస్టులో ముందుగా హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో డైరెక్టర్గా చవల రామకృష్ణ గారిని ముందుగా, అలాగే ఆర్యవైశ్య స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్గా తటవర్తి వాసు నన్నును, అలాగే ఏఎంసీ చైర్మన్గా పోతుగంటి అలేఖ్య గారిని, అలాగే అన్నా క్యాంటీన్ చైర్మన్గా తిరువేది ప్రసాద్ గారిని, అలాగే ఈరోజు కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా మన శ్రీరామ్ మాల్యాద్రి గారిని, అనేక పదవుల్లో మన కావ్య కృష్ణారెడ్డి గారు మనకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే పార్టీ పదవులకు వచ్చేసరికి జిల్లా పదవి, జిల్లా పార్లమెంటరీ పార్టీ అధికార ప్రతినిధిగా సోదరుడు తటవర్తి రమేష్ గారు, అలాగే కావలి పట్టణంలోని పార్టీ పదవుల్లో కటకం రాము గారు, యాదవశెట్టి మారుతి గారు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జిగా మన అమరా యాదగిరి గారు, అలాగే పట్టణ కమిటీలో వివిధ పదవులు, అలాగే ఐటీడీపీ చక్రి గారు, అలాగే దాదాపు వివిధ వార్డుల్లో ఇన్ఛార్జీలుగా జ్వాలా చంద్ర గారు, మునగా మురళి గారు అనేక పదవులు కల్పించిన వ్యక్తి. నా 32 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో నేను ఆర్యవైశ్యుల కింద పెద్దపీట వేసిన ఎమ్మెల్యే గారిని ఎవరు చూడాల. అలాంటి ఎమ్మెల్యే మన కావ్య కృష్ణారెడ్డి గారు. అలాగే ఇంకొక విషయానికి వస్తే మన ఆర్యవైశ్యులకి పెద్దవాడు అని చెప్పుకునే శ్రీ గంది యానాశెట్టి గారి విగ్రహం అతని మన ఎమ్మెల్యే గారి స్వీయ నిధులతో ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా ఆయన సొంత ఖర్చులతో మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్లో ఏర్పాటు చేసిన వ్యక్తి మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఈ సందర్భంగా ఆయనకు మనం కృతజ్ఞతలు కూడా తెలుపుకుందాం. అలాగే మన వ్యాపారాలకు వచ్చేసరికి ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మన వ్యాపారాలు, వస్త్ర వ్యాపారం కావచ్చు, కుద వ్యాపారం కావచ్చు, బంగారు వ్యాపారం కావచ్చు, చిల్లర కిరాణా కావచ్చు, ఎలాంటి దాడులు అధికారులకు లేకుండా మన ప్రశాంతంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మనము ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఏం జరుపుకుంటున్నామంటే అది మనకి ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చిన ప్రాముఖ్యత. అలాగే ఆర్యవైశ్యులందరూ ఏ సమయంలో ఏమొచ్చినా నేనున్నాను, కావున కాపు కాసే వ్యక్తి కాకుండా ఆర్యవైశ్యులకి ఏ సమయంలో ఏది వచ్చినా నేను అండగానే ఉన్నాను అని చెప్పి నిలిపించిన వ్యక్తి మన కావ్య కృష్ణ గారు రెడ్డి గారు. ఈ సందర్భంగా తెలియజేసేది అన్న, మాకు వివిధ పదవులు కానీ వ్యాపారాలు చేసుకునే దానికి కానీ ఎంత మీరు మా ఎంట మీరు ఉన్నారు కాబట్టి ఆర్యవైశ్యులంతా మేము ఎంట మేము ఉంటాము. కాబట్టి ఇది సందర్భంగా మేము ఎమ్మెల్యే గారికి ఆర్యవైశ్యుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఏం చెప్తున్నామంటే ఈ సందర్భంగా ఈ మీడియా యొక్క ముఖ్య ఈరోజు మీ ద్వారా సమాజంలో తెలియజేసేది ఏంటంటే, ఆర్యవైశ్యులు రాజకీయంగా జనరల్ గా కొంచెం బ్యాక్ స్టెప్ లో ఉంటారు. వాళ్ళ సమయం చాలదు బిజినెస్ వల్ల. కానీ ఇట్లాంటి నాయకుడు వచ్చినప్పుడు మాకు వ్యాపారాలు సాపారాలు కూడా పెద్ద కనపడటం లేదు. ఎందుకంటే ఆయన గడిచిన 18 నెలలు 19 నెలల్లో కావలి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి శక్తి వంచన లేకుండా ఎవరి ముక్కు విండో ఏం చేస్తున్నాడో తెలియదు, ఎక్కడ చూసినా డెవలప్మెంటే, ఎక్కడ చూసినా డెవలప్మెంటే. ఇంత ప్రాధాన్యత ఇస్తున్న నాయకుడికి సహజంగానే మేము సమాజం పట్ల బాధ్యతతో ఉంటాం. అలాంటి నాయకుడికి మేము మా వంతు కృషి, మా వంతు అండగా ఆయన దగ్గర లేకపోతే అది అసలు మేము మనుషులమే కాదు.
జరుగుతుంటాయి రాజకీయాల్లో. కానీ ఆయన వాటన్నిటిని పక్క నెట్టేసి ఆ సందర్భాన్ని బట్టి వీళ్ళైతేనే దీనికి రైట్ పర్సన్స్ అని భావించి, ఎందుకంటే ఆయనకు ముందే ఆయన దగ్గర ఒక ఉంది ఎస్టిమేషన్, దాన్ని ప్రాధాన్యత కల్పిస్తూ మమ్మల్ని అందరినీ ఇంత నడిపిస్తున్నందుకు అన్న మేము ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీకు మేము మాటల్లో కాదు, ఎంత చెప్పినా ఎంత మాట్లాడుకున్నా తక్కువే, మీతోటే మేము ఉంటాము. మీ అభిమానం మా పట్ల ఎల్లకాలం ఇలా ఉంటుందని మాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి మేము మరొకసారి ఆర్యవైశ్యులందరము
ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ ప్రసన్న వెంకటేశాయ నమః. ఈరోజు ప్రత్యేకంగా మా తటవర్తి రమేష్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుల ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ సమావేశమయ్యాము. కారణం రకరకాల పరిస్థితులు. ఈ పరిస్థితులను బట్టి ఇప్పుడు మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మేమంతా వెన్నుదన్నుకున్నాం, మేమంతా ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నామని క్లారిటీగా పబ్లిక్ తెలియటానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశాం. అందులో అభ్యంతరం లేదు. ఈరోజు కూడా ఉదయం మన కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి 2026 నూతన పాలకవర్గ సమావేశం ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. అందులో నేను ఆయనకి మొట్టమొదటిలోనే చెప్పా, అన్న 2 టర్మ్స్ నేను గత ప్రభుత్వంలో పనిచేశాను, మూడోసారి యాజ్ పర్ ఎండోమెంట్స్ రూల్స్ ప్రకారం ఇవ్వరన్నా అని చెప్పా. లేదంటే మా కుటుంబంలో ఎవరో ఒకరు పేరు ప్రపోజ్ చేయండి అని అన్న. ఆయన ఒప్పుకోలే. నేను తెస్తానా, నేను చేస్తానని మాట చెప్పి ఆ ప్రకారం మొన్న 3 రోజులు పట్టుదలగా విజయవాడలో అమరావతిలో ఉండి స్పెషల్ జీవో అంటే సీఎంఓ చీఫ్ మినిస్టర్ యొక్క ఆ యొక్క ఆర్గనైజేషన్కి వెళ్ళి వాళ్ళకి అన్నీ నచ్చజెప్పి నాకు అవసరము, అటువంటి వ్యక్తి నాకు ఆ దేవస్థానం చైర్మన్గా కావాలని చెప్పి ఆయన దగ్గరుండి ఆ యొక్క స్పెషల్ జీవోని తీసుకొచ్చినప్పుడే ఆయన మా యొక్క ఆర్యవైశ్యులకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వటము, తద్వారా ఆ పనులు చేయించుకోవటం ఆయనకే చెల్లిందని మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఈరోజు కొండబిట్రగుంటలో ఏదో నామకే వాస్తే కాకుండా గత 6 నెలల నుంచి ఆయన జెట్ స్పీడ్లో పనులు చేయిస్తూ మమ్మల్ని అందరినీ ఆ యొక్క కార్యక్రమాలకి వెనక నుండి చేయూతనిస్తూ స్వయంగా పర్యవేక్షిస్తూ ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు 6 నెలల్లో 10 కోట్ల రూపాయల పనులు జరిగాయి. రేపు 21వ తేదీ అక్కడ రథశాల నిర్మాణం అయిపోయింది, ప్రారంభోత్సవం. తర్వాత ఈయన స్వయంగా మాట్లాడి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత 2 కోట్ల రూపాయల నిధులు ఖర్చు పెట్టించి ఈ కోనేరు నిర్మాణాన్ని పూర్తి చేయించారు. అది కూడా రేపు 21వ తేదీ ఉదయం 10 గంటలకి ప్రారంభోత్సవం జరుగుతుంది. అక్కడ గత పాలకం మేము ఉన్నప్పుడు భోగోలు వాసి అమెరికాలో ఉండే నివాసం ఉండే బచ్చు కృష్ణకుమార్ వారి అక్క అమరా చారిటబుల్ ట్రస్ట్ తరఫున 80 లక్షల రూపాయలు ఆయన నిధులు ఇచ్చి అన్నదాన సత్రాన్ని పూర్తి చేయడం జరిగితే ఆయన దానికి సంతోషపడి నిన్న స్వామివారి కళ్యాణం పైన జరగటానికి చాలా ఇబ్బందులు ఉన్నాయని ఎమ్మెల్యే గారు ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆయన స్పందించి 2 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి అది రేపు 21వ తేదీ నిర్మాణం పూర్తి అవుతుంది. ఆ రోజు కూడా మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి కళ్యాణంతో పాటు దాన్ని ప్రారంభోత్సవాలు జరుపుకొని నూతనంగా ఈ నిర్మించినటువంటి మూడు రేపు 21వ తేదీ మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని ప్రారంభోత్సవాలు జరుపుకుంటున్నాయి. ఇది చిన్న పని కాదు, సామాన్యమైన విషయం కాదు. ఎంతో పట్టుదల ఉండాలా, స్వామివారి అనుగ్రహం ఉండాలా అనేది నా వయసుకి నాకు అర్థమవుతా ఉంది. ఆయన పట్టుదల చూసి మేమే ఆశ్చర్యపోతుంటాం ఒక్కోసారి. ఆయనకుండే టైము, ఆయనకుండే ఎన్నో పనుల్లో ఆ యొక్క దేవస్థానాన్ని నిత్యం పర్యవేక్షించి నిత్యం దాని గురించి మాట్లాడటం అనేది చిన్న పని కాదు. అది ఎంతో పట్టుదల ఉండాలా, పూర్వజన్మ సుకృతం ఉండాలా, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలా. కాబట్టి మేము అందరం కూడా, అంటే మా వర్గం అంతా కూడా, మా కులస్తులు కూడా చాలా వరకు ఆయన పట్ల అంకిత భావంతో ఉన్నారు. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా తటవర్తి రమేష్ గారికి అయితేమి, మా మిగతా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ అయితేమి ఒక రకమైన ఆయన పట్ల అంకిత భావంతో ఉన్నారని మళ్ళీ మరీ మరీ ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తటవర్తి రమేష్కి మరి ఒకసారి మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్. దాదాపు 6 నెలల కిందట ఆయన స్వయంగా దగ్గరుండి సభ్యత్వం ఇప్పించాడు. సభ్యత్వం ఇప్పించి సభ్యత్వం తీసుకున్న తర్వాతనే ప్రపోజ్ చేశాడు. దాంట్లో అనుమానం పడలే. నా దగ్గర రికార్డు ఉంది.
నా దగ్గర సభ్యత్వం కార్డు ఉంది. రాజకీయాలకి అతీతంగానే ఉంటా. 72 సంవత్సరాలు ఈరోజు నా వయసులో ఉన్నప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. యానా సెప్టెంబర్ గత 1982 అనుకుంటా, 82 నుంచి మా స్నేహితం. అప్పుడు కూడా నేను వైసీపీ సభ్యత్వం తీసుకోవాలి. 4 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 2 టర్మ్స్ నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా నేను వైసీపీ సభ్యత్వం తీసుకోవాలి. ఇప్పుడు కూడా ఆయన దగ్గరుండి పరిస్థితులను బట్టి అన్నా సిస్టమ్ అన్న ఇది నాకెందుకే ఇప్పుడు ఈ వయసులో రాజకీయాలు దేనికే అన్న, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళని ప్రోత్సహిస్తాం. మనం స్వయంగా రాజకీయాలు చేసే పరిస్థితి కాదు, వాతావరణం కూడా రకరకాలుగా ఉంటావు. ఆయన నేను మీకు ఇంకా ఒకటి చెప్పాలా, మీరు అన్నదానికి అంటే రకరకాల వ్యాఖ్యానాలు వస్తూ ఉన్నాయి కదా. నేను ఎలక్షన్కి ముందల ఇక్కడ ఒక మీటింగ్ పెట్టాను, మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు బహుశా. ఆ రోజు 1500 మందికి నేను భోజనాలు పెట్టి శ్రీకాకుళం నుంచి తడా చిత్తూరు వరకు ఎవరు కూడా ఒక వైశ్యుడు అనేవాడు పబ్లిక్గా బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు పార్టీకి ఓట్లు వేయమని ఎవడు బయటకు వచ్చి చెప్పలా. లోపల లోపల మా వాళ్ళంతా ఏంటంటే భయం, మనకి ఎందుకు ఈ తలకాయ నొప్పి ఇవన్నీ. మనం అంటే బ్రాహ్మణులు వైశ్యులు బయటకు వచ్చి పార్టీ పరంగా ఎవరు కూడా నీకు చేయరు. అటువంటి సమయంలో 50% ఛాన్సెస్, 50% ఛాన్సెస్ మాటలు జరుగుతున్నాయి. అప్పుడు జగన్ రావచ్చు 50%, జగన్ రాకపోవచ్చు 50%. అటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా నేను ముందరకు వచ్చి కృష్ణారెడ్డి అన్నకు నేను ఓపెన్గా ఆ రోజు మీటింగ్ పెట్టి అంత ఖర్చు పెట్టి నేను సపోర్ట్ చేశాను. నన్ను విమర్శించే వాళ్ళు ఎంతవరకు ఆయన తిరిగారు, ఎంతవరకు ఆ రోజు కృష్ణారెడ్డికి ఓపెన్గా మా వయసులో సంగతి, మిగతా సంగతి పక్కన పెట్టండి, నన్ను టెంప్ట్ చేయబడలేదు. నేను అల్లూరికి వెళ్ళా, అల్లూరు ఆర్యవైశ్య సంఘం మీటింగ్ పెట్టించాం. అల్లూరు ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లో ఇదే విమర్శ చేసేవాళ్ళు ఎక్కడున్నారో మనకు తెలియదు. ఓపెన్గా బయటకు వచ్చి కృష్ణారెడ్డి అన్నకి సపోర్ట్ చేసినప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారు? నేను మా వయసులో ఉండే మా క్లాత్ మార్కెట్లు అయితే ఏమి, బంగారు కట్ట బజార్లు అయితే ఏమి, మా ఇక్కడ ఉండే 120 ఏళ్ళకి అయితే ఏమి, అన్ని చోట్ల తిరిగా. కృష్ణారెడ్డి అన్నకి చేయమన్నప్పుడు కూడా విమర్శలు ఎదుర్కొన్నాడు. ఇదే మాట ఒక ఆయన, సభ్యత్వం తీసుకున్నావా, కండువా కప్పుకున్నావా? సభ్యత్వం తీసుకునే దానికి కండువా కప్పుకుంటే చెప్పిందా? కాదు. మనం మన మన క్యారెక్టరు, నా క్యారెక్టర్ ఏందనేది ఈరోజు మొన్న ఆయన ఓపెన్గా మీటింగ్లో ఆయనే చెప్పాడు. 1982 అన్నపూర్ణ మార్కెట్ కట్టించా, నా పేరు ఎక్కడ వేసుకోవాలా. 96లో ఈ కాలనీ కట్టించాం, నా పేరు ఎక్కడ వేసుకోవాలా. శివాలయం కళ్యాణ మండపం అప్ టు డేట్ చేస్తూ వచ్చా దాన్ని నిత్యంగా ఈరోజు అన్ని కళ్యాణ మండపాలు చిన్న చిన్న అన్ని డల్ అయినా మా నిండుగా ఉండే. దీన్ని 4 కోట్లు అప్పు తెచ్చి కట్టించా. ఈ ప్రాపర్టీ సొసైటీది. మేము ముగ్గురు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ముగ్గురు ప్రాంతం నోట్ రాసి ఈ యొక్క నిర్మాణం చేసాం. ఆ రోజు మేము 6 లక్షలకి ఇచ్చాం కాలనీ. ఫస్ట్ లేఅవుట్ వేసి చేసింది ఇక్కడే. నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఫస్ట్ టైము మా కాలనీలో డోర్ టు డోర్ వచ్చింది. 85% నా ఎంబడి తిరిగారు ఓట్ల కోసం. కొంతమంది భయపడ్డారు, రేపు జగన్ వస్తే ఏంది పరిస్థితి, పెద్ద ఆయన ఏంది అసలు.
కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఆర్యవైశ్య సోదరులు తెలుగుదేశం పార్టీలో పార్టీ పదవులు కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, దగ్గర దగ్గర 20 నుంచి 25 పదవులు కావలి నియోజకవర్గంలో రావడం జరిగింది. ఒకే వేదిక మీదకి 25 మందిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, కావలి ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క గొప్పతనం గురించి చెప్పడానికి మాత్రం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వంలో కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వాల్లో కానివ్వండి, కావలి ఆర్యవైశ్యులు ఈరోజు కూడా మాకు రాజకీయాల్లోకి రావాలి అన్న సందర్భం మేమైతే చూడలేదు. ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు, ఆర్యవైశ్యుల మీటింగ్ పెట్టినప్పుడు ఎలక్షన్ ముందు తండోపతండాలుగా జనాలు బయటకు వచ్చారు. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో కానివ్వండి, విపరీతంగా వచ్చారు జనం. ఆ రోజే ఆర్యవైశ్యులు 99% ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. ఆడ మగ అందరూ కూడా వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం మాకు కావాలి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాకు కావాలి, నారా చంద్రబాబు నాయుడు గారి ఒక ముఖ్యమంత్రిగా చూడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలని ఒక ఆలోచనతోటి ఆర్యవైశ్యులు ఒక కావలి నియోజకవర్గంలోనే 99% బయటకు వచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 85% ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ కోణంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ముఖ్యమంత్రిగా, ఇక్కడ జిల్లాలో ఉన్న మన నాయకులు కానివ్వండి, అదేవిధంగా ప్రముఖంగా మన కావలిలో అటు జిల్లాలో కానివ్వండి, ఇటు స్టేట్లో కానీ ఇవ్వని పర్సంటేజ్, ఎక్కువ పర్సంటేజ్ ఆర్యవైశ్యులకి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది.
24/7 ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఆర్యవైశ్యులకి నేను వెంటనే ఉన్నాను అని భరోసా కల్పిస్తూ ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఈరోజు ఎమ్మెల్యే గారు యొక్క భరోసాతోటే మేము ఎంత దూరమైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాం. ఈరోజు కావలి ఆర్యవైశ్య సంఘం అసలు అంతకుముందు ఉందో లేదో నాకైతే తెలియదు. మేము ఎమ్మెల్యే గారు పిలిచి కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నువ్వు ఉండాలి, నువ్వు ఈ ఆర్యవైశ్యులందరూ కూడా సేవ చేయాలి నా ఆధ్వర్యంలో అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష పదవి నేను తీసుకోవడం జరిగింది. తీసుకున్న రోజు నుంచి ఈరోజు నిరంతరం ఎవ్రీ మంత్ కానివ్వండి అట్లా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూనే వస్తూ ఉన్నాం నిరంతరం. ఈ రోజుకి 1,75,00,000 ఖర్చు పెట్టాం కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా కావలిలో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కావలిలో ఆర్యవైశ్య భవన్ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు పిలిచి చెప్పడం జరిగింది. ఆ యొక్క కోణంలో మా బంధువులు, మా రిలేటివ్స్ అయినటువంటి బంధువుల ల్యాండ్ ఉంటే దాంట్లో రకరకాల ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు దగ్గరుండి క్లియర్ చేయడం జరిగింది. క్లియర్ చేసి ఈరోజు దగ్గర దగ్గర 1 ఎకరా స్థలం, అంటే ముందు ఒక హాఫ్ ఎకర్లో ఆర్యవైశ్య భవన్ కట్టబోతున్నాం. 10 కోట్ల రూపాయలతోటి ఆర్యవైశ్య భవన్ కట్టబోతా ఉన్నాం. నిన్న నుంచి మట్టి తోలడం కూడా స్టార్ట్ అయింది. చరిత్రలో 174 నియోజకవర్గాల చరిత్రలో కావలి లాంటి నియోజకవర్గం వైశ్యాస్కి ఎక్కడ కూడా ఈ విధమైన ఆర్యవైశ్య భవన్ ఉండదు. రాష్ట్రంలోనే రేపు ఆర్యవైశ్య మహాసభ తరఫున కట్టబోయే భవనం, టీజీ గారి తరఫున కట్టబోయే భవనం 5-6 కోట్లు మాత్రమే. అది ఇక్కడ కట్టే భవన్ 10 కోట్ల రూపాయల భవన్. కింద parking, first floor, second floor dining and conference hall, third floor rooms, fourth floor rooms, పైన ఆశ్రమం. ఈ విధమైన కాన్సెప్ట్ తోటి డిజైన్ చేసి ఆర్యవైశ్యులకి నా టర్మ్లోనే ఇది జరగాలి, ఈ విధంగా చెయ్యాలి, చరిత్రలో మిగిలిపోవాలి. రమేష్ నువ్వేం చేస్తావో తెలీదు, ఆ నిమిషాలు కష్టపడు చెయ్యి అని నాకు చెప్పడం జరిగింది ఆయన. ఆ విధంగానే మేము ముందుకు వెళ్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో కావలి నియోజకవర్గంలో అంతకంటే పరిగెత్తించుకుంటూ మన శాసనసభ్యులు గారు తీసుకెళ్తా ఉన్నారు. ఆయన రకరకాలుగా అభివృద్ధికి ఫండ్స్ రేజ్ చేసుకుంటా ఉన్నారు. దాతల ద్వారా కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, ఎంపీ ఫండ్స్ నుంచి కానివ్వండి. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఎటు చూసినా నలు దిక్కులు అభివృద్ధి కనపడతా ఉంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండే మేము గొప్పగా చెప్పడం కాదు, ఇతర పార్టీలో ఉండే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్గా మాట్లాడకపోయినా వాళ్ళు ఏ టీ అంగళ్ళ దగ్గర రకరకాల సెంటర్లో ఇటువంటి ఎమ్మెల్యే రావడం మనకు అదృష్టం, పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు అని ఎమ్మెల్యే గారి గురించి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు ఎవరికి ఏ పదవులు ఇచ్చినా కూడా, ఇక్కడ మా ఆర్యవైశ్య సోదరులు అంతా ఎంతమందికి పదవులు ఇచ్చినా కూడా, ఇతర కమ్యూనిటీలో పదవులు ఇచ్చినా కూడా ఎవరు ఏ పదవికి సూటబుల్ క్యాండిడేటు, ఆ పదవికి ఎవరైతే న్యాయం చేయగలరు అనే ఒక క్రమ పద్ధతిలో ఆయన యొక్క ఆలోచన విధానంతో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరో పొట్టిగా ఉన్నారు, ఎవరో పొడుగ్గా ఉన్నారు, ఎవరో కలర్ ఉన్నారు అనే ఆలోచనతో ఇవ్వలేదు. ఇది ఆయన యొక్క ఆలోచన విధానంతో, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ తోటి ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో ఇక రాబోయే కాలంలో కూడా మున్సిపాలిటీలో కానివ్వండి, రాష్ట్ర పదవుల్లో కానివ్వండి, ప్రముఖ స్థానం ఆర్యవైశ్యులకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కావల్లో ఆర్యవైశ్యులందరికీ కూడా భరోసా కల్పిస్తున్నటువంటి మా ప్రీతమ నాయకులు కావలి ముద్దుబిడ్డ కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున జిల్లా పార్టీ అధికార ప్రతినిధిగా నేను చెప్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కావల్లో ఆర్యవైశ్య భవన్ కట్టడానికి కానివ్వండి, రకరకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి మాకు. వస్త్రరంగం కావచ్చు, గోల్డ్ బిజినెస్ కావచ్చు, రకరకాల కిరాణా వ్యాపారాలు కావచ్చు. అధికారులు ఇంతకుముందు విపరీతమైన ఒత్తిడి ఉండేది. మా వాళ్ళు నిద్రపోని రాత్రులు గడిపారు, ఎంతో బెదిరించేవాళ్ళు. ఈరోజు అధికారులు మా యొక్క కమ్యూనిటీ మీద టచ్ చేయాలంటే భయపడే రోజులు వచ్చినాయి. నిజాయితీగా పద్ధతిగా ఉంటేనే మనం వెళ్ళాలి, పోయి వాళ్ళు ఏమంటే వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి లేదు అనే పరిస్థితి కూడా ఎమ్మెల్యే గారు తీసుకురావడం జరిగింది. ఏ విధంగా చూసినా కూడా మా కమ్యూనిటీకి అద్భుతంగా సేవలు చేస్తూ ఉన్నారు, అద్భుతంగా భరోసా కల్పిస్తున్నారు. కావలి నియోజకవర్గ చరిత్రలో ఆర్యవైశ్యులకి ఇంతకుముందు జరగని విధంగా ఇప్పుడు ప్రజెంట్ శాసనసభ్యులు గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇప్పుడు జరిగింది చాలా తక్కువ, జరగబోయేది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా ఎక్కువ. కావలి ఆర్యవైశ్యులు 24/7 ప్రశాంతంగా ఉండే అవకాశం కల్పిస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నమస్కారం. జై వాసు, జై జై వాసు.